హాయ్ ఫ్రెండ్స్, మేము జార్జియాలో ఉన్నాం. అఖండ టూ షూటింగ్. పొద్దున్నే ఒక ఐడియా వచ్చి చెబుతున్నాం. మన జీవితంలో మన జీవితంలో ఈ జీవన పోరాటంలో మన జీవితంలో ఎన్నెన్నో ఒడిదుడుకులు జరుగుతూ ఉంటాయి. ఈ ఊరి మీద మనం పగ పెంచుకోవద్దు. ఎందుకనంటే నువ్వు నువ్వే నువ్వు నేరుగా వెళ్తే ఎదుటి వాళ్ళు ఆ పగ, ఆ ప్రతీకారాలన్నీ నేచర్ అనేది ఒకటి ఉంది, అది చూసుకుంటది. అంటే నీకంటే పెద్ద తెలివిగలది నా మిత్రులారా. నువ్వు టైం వేస్ట్ చేసుకోవద్దు నా మిత్రులారా. నువ్వు ధర్మంగా, నిజాయితీగా, నీతిగా నువ్వు వెళ్తూనే ఉండు. అధర్మం అనేది ఇవ్వడానికి నీ మీద కొంచెం అధర్మంగా చేస్తే ఆ కార్యక్రమం అంతా ఒకరు చూసుకుంటది. నువ్వు టైం వేస్ట్ చేసుకోవద్దు నా మిత్రులారా. ఎందుకనంటే నీకంటే చాలా గొప్పది ప్రకృతి. నువ్వు అదృష్టవంతుడు అయితే నీ కళ్ళ ముందే అలాంటి సిచ్యువేషన్ చూడొచ్చు, లేదంటే నువ్వు లేకపోయినా అయినా చూడొచ్చు అనమాట. అందుకని ఈ ఊరి మీద పగ పెంచుకొని ప్రతీకారాలు పెంచుకొని నీ టైం వేస్ట్ చేసుకోవద్దు నా మిత్రులారా. టైం చాలా వాల్యుబుల్ అయింది. మంచితోటి, ప్రేమతోటి, కరుణతోటి నీ జీవితాన్ని ముందుకెళ్తూ ఉండు. అది నీ ఎల్లాల ఎల్లవేళలా నీ అమ్మట ఎప్పుడూ ఉంటుంది. Okay, thank you, thank you.